prabhas విషయానికి వచ్చేసరికి ఆయన మీద కూడా ఏమైనా నెగిటివిటీ ఉంది అని అంటారా? అంటే మొన్న యాక్సిడెంట్ ఒకటి జరిగింది కదా, తుదిలో తప్పింది ప్రమాదం అనేది. హాయ్ హలో వ్యూవర్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగుంది.
గురువు గారు? మరి ఇప్పుడు మీరు అల్లు అర్జున్ అయితే ప్రూవ్ చేశారు కదా, అలానే prabhas విషయానికి వచ్చేసరికి ఆయన మీద కూడా ఏమైనా నెగిటివిటీ ఉంది అని అంటారా? అంటే మొన్న యాక్సిడెంట్ ఒకటి జరిగింది కదా, తుదిలో తప్పింది ప్రమాదం అనేది.
ఎవరికైనా ఎట్లా అంటే యాక్సిడెంట్లు మళ్ళీ మళ్ళీ కావడం, మళ్ళీ మళ్ళీ అనారోగ్య సమస్య చేయడం, ఇవన్నీ జరిగితే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే అట్లా.
ఓకే,
అంటే మన బంధువులు చనిపోయిన వాళ్ళు కానీ, లేదా మన క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చనిపోతే మన మీద అతి ప్రేమతోటి వాళ్ళ ఆత్మ మన దగ్గరికి వస్తుంది.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో అంటే ఆమె చనిపోయారు కాబట్టి మీరు అది చెప్పారు, మరి ఇప్పుడు prabhas విషయంలో ఎలా?
అవును, Prabhas అంటే వాళ్ళ బంధువులు ఎవరైనా నాకు తెలియదు కదా, తెలిస్తే వాళ్ళ ఇంట్లో ఎవరైనా బంధువులు చనిపోయి ఉండొచ్చు, లేదా వాళ్ళ దోస్తులు చనిపోయి ఉండొచ్చు, వాళ్ళ ఆత్మలు ఏమైనా ఉండొచ్చు. ఆత్మ ఉందా లేదా, నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా చెప్పగలుగుతా. అవి ఏమైనా ఇస్తే చూపించడానికి వస్తుంది.
ఓకే ఓకే
వాళ్ళది ఏది ఆయన గురించి మనకు తెలియనప్పుడు మనం చెప్పనీకి రాదు,
ఓకే. సో ఇప్పుడు ఆయన మీద నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది మీరు చెప్తా అంటున్నారు.
తెలుస్తుంది.
ఓకే ఓకే గురుగారు.
ఇప్పుడు ఇది
Prabhas photo.
Prabhas గారి ఫోటో. ఈయన ఈ మధ్యనే యాక్సిడెంట్ అయింది అన్నాక విన్నా నేను. విన్నప్పుడు ఏం చేసింటే చెక్ చేసి చూసిన అసలు ఎందుకు యాక్సిడెంట్ అయింది అని. నేను కూడా మీడియాలో చూస్తుంటాం కదా, వార్తల్లో చూసినా యాక్సిడెంట్ అయింది అన్నారు.
Yes.
అందుకు అసలు కావడానికి కారణం ఏంటని చూస్తే నెగిటివ్ ఎనర్జీ కనబడుతుంది.
Okay.
అదేంది, ఇప్పుడు ఈ డివైస్కి నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడం జరిగింది. ఈ కిట్టు, ఇది స్కానర్ అంటాము, దీంతో తెలుస్తుంది. మన పరిసరాలు ఏమైనా ఉన్నా కానీ, మనుషుల మీద ఏమన్నా ఉన్నా, ఫోటోల మీద కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటే స్కాన్ చేస్తుంది. దీనికి ఇచ్చిన కిట్ని బట్టి ఇది కిట్ని ఆన్ చేయడం జరిగింది. ఇది ఓపెన్ అయిపోతే ఈడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నాడు Prabhas మీద.
Okay
ఇగో ఇక్కడ ఏం ఓపెన్ అయితే లేదు, ఇగో నా మీద కూడా ఓపెన్ కావట్లేదు, ఇక్కడ ఏం ఓపెన్ అయితే లేదు. ఇక ఫోటో మీదకి వస్తున్నా, ఇక ఫోటో మీదకి రాగానే ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇగో ఫోటోకి వెళ్ళి పక్క జరుగుతుంది చూడండి, క్లోజ్. ఇక మళ్ళీ ఫోటో దగ్గర రాగానే ఓపెన్ అయిపోతుంది. ఇక
నెగిటివ్ ఎnergy ఉంది అయితే అది ఏ ఎనర్జీ అనేది మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడకూడదు.
నెగిటివ్ ఎనర్జీ, ఆడ ఎనర్జీ మగ ఎనర్జీ కూడా చూపిస్తా.
చెప్పండి ఎలా?
కుడి చేతి బ్లింక్ అయితేనేమో మొగ ఎనర్జీ, ఎడమ చేతి బ్లింక్ అయితే లేడీ ఎనర్జీ.
ఓకే పెట్టండి.
మీరు బాగా గమనించండి, ఒక్కటే బ్లింక్ అవుతుంది ఇట్లా, ఇంకొకటి బ్లింక్ కాదు.
ఓకే.
ఏదైతే బ్లింక్ అవుతుందో ఆ ఎనర్జీ ఉన్నట్టు మనిషి మీద. ఎవరనేది వాళ్ళ యొక్క ఫోటోలు కానీ వాళ్ళ బంధువుల పేర్లు ఇస్తే చూపిస్తా.
ఓకే.
ఇక్కడ పెడుతున్నా, పెడితే ఓపెన్ అయిపోయింది.
పెట్టేసిన మీరు చూడండి, ఏదన్నా ఒకటి అదే బ్లింక్ అవుతుంది. మీరు బాగా గమనించండి, ఏదో ఒకటి బ్లింక్ అవుతుంది.
కుడివైపు బ్లింక్ అవుతుంది. అదే అదే అవుతుంది.
కుడిది బ్లింక్ అయితే మగ పిల్లలు, మగ ఎనర్జీ.
మగ ఎనర్జీ.
లెఫ్ట్ బ్లింక్ అయితే లేడీ. ఇగో డివైస్ కూడా మారుస్తా, ఇగో డివైస్ కూడా మారుస్తా, ఇంకో డివైస్ కూడా మారుస్తా.
కుడిది బ్లింక్ అవుతుంది.
మార్చినా మళ్ళీ కుడిదే బ్లింక్ అవుతుంది. డివైస్ కూడా మార్చిన, డివైస్ మార్చితే కూడా మళ్ళీ కుడిదే బ్లింక్ అవుతుంది. ఎందుకంటే ఆ ఎనర్జీ యొక్క ఎఫెక్ట్ అన్నట్టు కుడిదే ఎడమదే అనేది.
బ్లింక్ అవుతుంది.
మనం డివైస్ మార్చినా కానీ కుడిదే బ్లింక్ అవుతుంది చూడండి.
అవును.
అవుతుందా లేదా?
యా.
ఎడమది బంద్ అయింది అంటే ఇట్లా ఆయన ఇప్పుడు ప్రభాస్ మీద వాళ్ళ తాతనో ముత్తాతనో లేకపోతే వాళ్ళ బంధువులో ఎవరో చనిపోయిన వాళ్ళది బాగా ప్రేమ ఉన్న వాళ్ళు, మొగ ఎనర్జీ అంటే మొగ పిల్లల యొక్క ఎనర్జీ ఉంది. ఇలా తాత ఎవరు?
పెద్దనాన్న గారు కృష్ణంరాజు.
మరి ఆ ఫోటో అంటే చెక్ చేస్తే
సో ఇక్కడ ప్రెసెంట్ అయితే కృష్ణంరాజు గారి ఫోటో, ప్రభాస్ ఫోటో ఉంది. సో చెక్ చేద్దాం.
ప్రభాస్ గారి పెద్దనాన్న కృష్ణరాజు గారు చనిపోయారు. నేను ఇప్పటిదాకా డివైస్ తోటి చూపించింది ఏంటంటే మొగ ఎనర్జీ ఉందని చెప్పాను.
అవును.
అంటే ఆయన మీద ఎవరికి ప్రేమ ఎక్కువ ఉంటే వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళ యొక్క పెద్దనాన్న ఫోటో ఇప్పుడు డైరెక్ట్ తీసుకోవడం జరిగింది ఫోన్లో. మీరు ఆ ఫోన్ మూయండి, ఇక్కడ మూసుకుంటే ఆయన్నే ఉన్నారు. ఇగో తీయండి,
ఓకే, మళ్ళీ తీనా?
ఇగో మళ్ళీ మీ
ఓకే.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ఎనర్జీ ప్రేమతో మన దగ్గరకు వచ్చినా కానీ తర్వాత కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, యాక్సిడెంట్ అవుతుంటాయి మళ్ళీ మళ్ళీ. అయితే ఈయనకి ఏమైంది, వాళ్ళ పెద్దనాన్న కృష్ణరాజు చచ్చిపోయినప్పటి నుంచి నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ యాక్సిడెంట్ కావడం కానీ, అనారోగ్య సమస్య రావడం కానీ, రాత్రి కూడా నిద్ర సరిగా రాకపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అయితే ఈ ఎనర్జీలను తీసేస్తే మళ్ళీ మంచి యాక్టింగ్ చేయడం కానీ మంచిగా కావడం జరుగుతుంది. ఆయన యొక్క ముఖంలో కూడా గ్లో వస్తుంది. తీసే సినిమాలు కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. లేకపోతే సినిమాలు అంత హై లెవెల్కి వెళ్ళవు, అంటే అనుకున్నంత పేరు రాదు సినిమాలో.
ఓకే.
కాబట్టి ఈయన మీద వాళ్ళ పెద్దనాన్న యొక్క కృష్ణరాజు గారి యొక్క ఎనర్జీ ఉంది. మనం ఇప్పుడు అనుకోకుండా అడిగినందుకు చెక్ చేయడం జరిగింది, చూపడం జరిగింది. ఇలా ఎనర్జీలు ఉంటే వీళ్ళు బాధపడుతుంటారు, డబ్బులు ఉండి కూడా కష్టాలు పడుతున్నారు.
అవును.
కాబట్టి ఇలా కాకుండా ఉండాలంటే ఆ ఎనర్జీలను బంధిస్తే మంచిది.
ఓకే గురుగారు, thank you so much అండి.
నమస్కారం.